KYC అంటే నో your customer అనే పదానికి సంక్షిప్త రూపం. ఇది ప్రతి ఆర్థిక సేవా ప్లాట్ఫారంలో తప్పనిసరిగా ఉండే భద్రతా మరియు చట్టపరమైన ప్రక్రియ. మీరు ఖాతా నమోదు చేసిన తర్వాత KYC ధృవీకరణ ద్వారా మీ వ్యక్తిత్వాన్ని నిర్ధారించాలి. ఇది మోసాలు, మనీ లాండరింగ్ వంటి అక్రమ కార్యకలాపాలను అడ్డుకోవడంలో సహాయపడుతుంది. KYC ప్రక్రియ ద్వారా మీకు పూర్తి సేవలు అందించడానికి ముందు ప్లాట్ఫారం మీ వివరాలను ధృవీకరిస్తుంది. ఈ ప్రక్రియలో మూడు ప్రధాన దశలు ఉంటాయి. మొదట, మీరు ప్లాట్ఫారంలో ఖాతా నమోదు చేస్తారు. ఇందులో మీ ఇమెయిల్, పాస్వర్డ్ మరియు నిబంధనల అంగీకారం అవసరం. రెండవ దశలో KYC ధృవీకరణ జరుగుతుంది. ఇందులో మీరు మీ పూర్తి పేరు, పుట్టిన తేదీ వంటి వ్యక్తిగత వివరాలను సమర్పించాలి. అలాగే ఆధార్, పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ వంటి గుర్తింపు పత్రాలను అప్లోడ్ చేయాలి. కొన్ని సందర్భాల్లో సెల్ఫీ లేదా లైవ్నెస్ చెక్ కూడా అవసరం కావచ్చు. చివరి దశలో KYC విజయవంతంగా పూర్తయిన తర్వాత మీ ఖాతా పూర్తిగా యాక్టివేట్ అవుతుంది. తద్వారా మీరు అన్ని ఆర్థిక లావాదేవీలు చేయగలుగుతారు. KYC ప్రక్రియను నమోదు తర్వాత అమలు చేయడం వెనుక కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మొదట, ఖాతా నమోదు ప్రక్రియను సులభంగా ఉంచడం ద్వారా వినియోగదారులు త్వరగా చేరవచ్చు. KYC ప్రక్రియను తర్వాత అమలు చేయడం వల్ల వినియోగదారులు సేవలను వాడేందుకు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే వివరాలు సమర్పించాల్సి ఉంటుంది. రెండవది, చట్టపరమైన అవసరం. ఆర్థిక లావాదేవీలకు ముందు వినియోగదారుని గుర్తింపు ధృవీకరించాల్సిన అవసరం చట్టబద్ధంగా ఉంటుంది. మూడవది, రిస్క్ మేనేజ్మెంట్. మొదటి లావాదేవీ నుండే KYC ద్వారా రిస్క్ను అంచనా వేసి మోసాలను అడ్డుకోవచ్చు. KYC అనేది కేవలం ఒక ఫార్మాలిటీ కాదు. ఇది ఆర్థిక నేరాలను అడ్డుకోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది గుర్తింపు దొంగతనం, మనీ లాండరింగ్, ఉగ్రవాద నిధుల వాడకాన్ని నిరోధిస్తుంది. KYC ద్వారా ధృవీకరించబడిన వినియోగదారులతో ప్లాట్ఫారం మరింత భద్రతగా ఉంటుంది. అలాగే KYC నిబంధనలు పాటించకపోతే ప్లాట్ఫారంకు భారీ జరిమానాలు పడే అవకాశం ఉంటుంది. ఈ కారణాల వల్ల KYC లింక్ మీరు ఖాతా నమోదు చేసిన తర్వాత మాత్రమే కనిపిస్తుంది. ఇది ప్రతి వినియోగదారుని మరియు సంస్థను రక్షించేందుకు రూపొందించిన ఒక ముఖ్యమైన భద్రతా చర్య.